Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములను తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. అందును బట్టి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. గమనించండి, ఒక ప్రధానమంత్రి చుట్టూతా ఎలా అయితే శూరులు ఉంటారో, ఒక ముఖ్యమంత్రి చుట్టూతా ఎలా అయితే చాలామంది గన్మెన్లు శూరుల వల్లే ఆయన ప్రొటెక్ట్ చేయడానికి, కాపాడటానికి ఉంటారో, ఒక చిన్న దాడి కూడా జరగకుండా, ఎవ్వరు ఆయన మీద పడుకోకుండా 24 గంటలు హై సెక్యూరిటీతో ఎలా అయితే వాళ్ళని కాపాడుతుంటారో, సేమ్ అదే రీతిగా యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనంలో పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్రిల్లుదురు. Praise the lord, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి మాట. నీ చుట్టూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా దేవుడే శూరుని వలె నీకు తోడై ఉండబోతున్నాడు, నిన్ను కాపాడబోతున్నాడు. నిన్ను ఎంతమంది అయితే అణిచివేయాలనేసి, లయపరచాలని, నశింపచేయాలని, నీకు కీడు తలపెట్టాలని, నీకు హాని చేయాలని చెప్పేసి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మాంత్రిక చేతబడి ప్రయోగాల్ని నీ మీద ప్రయోగిస్తూ నీ జీవితాన్ని నిన్ను పాడు చేయాలని చూస్తున్నారు. అది ఏది కూడా నీ మీద పనిచేయదు, అది ఏది కూడా నీ మీదకి రాదు. ఎందుకు అంటే యెహోవా నీకు శూరుని వలె ఉన్నారు. వాళ్ళెవ్వరూ కూడా నీ పైన గెలవకోకుండా వాళ్ళందరూ కూడా తొట్రిల్లబోతున్నారు. ఆమేన్. అక్కడ వ్రాయబడింది, నిన్ను హింసించువారు నిన్ను గెలవకుండా తొట్రిల్లుతారంట. ప్రస్తుతం ఎంతమంది చేతైతే నువ్వు హింసించబడుతున్నావో, బాధింపబడుతున్నావో, గాయపరచబడుతున్నావో, ప్రభా నన్ను వాళ్ళు గాయపరుస్తున్నారు, ప్రభా వాళ్ళు నాకు హాని కలగ చేస్తున్నారు, ప్రభా వాళ్ళు నాకు కీడు కలగ చేస్తున్నారని ఎవరిని బట్టి అయితే భయపడి కలవరపడుతున్నావో వాళ్ళే తొట్రిల్లేలని దేవుడు చేయబోతున్నాడు. నీకు మాత్రం గొప్ప క్షేమం, గొప్ప భద్రత, గొప్ప కాపుదల యెహోవాయే నీకు అనుగ్రహించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో, భయపడకు, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండు. దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? ప్రభా మీకు వందనములు. ఎంతమంది బిడ్డలైతే ప్రభా తండ్రి ఆ భయముతో కలవరముతో మనుష్యులు అయ్యా అనేక రకాల కీడు తలపెడుతున్నారు, హాని తలపెడుతున్నారు అని మనుషులకు భయపడుతున్నారు. ప్రభా సొంత వారే కీడు చేస్తున్న భయపడుతున్నారు. నీ బిడ్డల మీదకి ఎవరైతే హింసించడానికి వస్తున్నారో వారే తొట్రిల్లుదురుగాక. పరాక్రమము గల శూరును వలె నీవు నీ బిడ్డలకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను. కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. క్షేమము దయచేయమని ప్రార్థిస్తున్నాను. భద్రతనివ్వమని ప్రార్థిస్తున్నాను. మీ బలమైన హస్తములతో మీరు కప్పి ఉంచండి. భద్రతను దయచేసి నడిపించమని ఈరోజంతా కూడా మీ బిడ్డలు మీరు కాపాడండి. ప్రయాణం చేస్తుండగా, ఉద్యోగాలకు వెళ్తుండగా ప్రభా, వ్యవసాయ పనులు చేస్తుండగా ప్రతి దాంట్లో నీ కాపుదల కలుగును గాక. మీలో వారు ఇంకా ఎదుగుటకు ఆశీర్వదింపబట్టుకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తూ బ్లెస్ చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Thank you. God bless you. Praise.